బద్వేల్ నియోజకవర్గంలో ప్రభుత్వ భూములు కబ్జా అవుతా ఉన్నాయి, అన్యాక్రాంతం అవుతా ఉన్నాయి. వాటన్నిటిని కూడా కాపాడాలని చెప్పేసి ఈరోజు నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో ఆర్డీఓ కార్యాలయం ముందర ధర్నా కార్యక్రమాన్ని కొనసాగిస్తా ఉన్నాం. ప్రధానంగా ఈరోజు మేము ఒకటే అడుగుతా ఉన్నాం, పేదవాడికి ఒక న్యాయం, పెద్దవాడికి ఒక న్యాయంగా ఈరోజు రెవెన్యూ అధికారులు వ్యవహరిస్తూ ఉన్నారు. ఈరోజు చూస్తే కాశీనాయన మండలం అక్కెంగుల దగ్గర నుంచి అట్లూరు వరకు, వేములూరు వరకు మొత్తం అంతా కూడా 30,000 ఎకరాల ప్రభుత్వ భూమి అంతా కూడా దర్జాగా కబ్జా చేసి వాళ్ళ అబ్బగారు సొత్తు అయినట్టు మొత్తం అంతా రకరకాలైనటువంటి పద్ధతుల్లో ఈరోజు కంచెలు వేసుకుంటా ఉన్నారు. ఈరోజు బద్వేలు పట్టణానికి కూతవేటు దూరం ఉన్నటువంటి మరి ఈరోజు శ్రీకొత్తపల్లి గ్రామ పొలంలో 300 ఎకరాల ప్రభుత్వ భూమి ఉంటే కనీసం ఇప్పుడు ఒక్క సెంట్ అంటే ఒక్క సెంటు కూడా లేనటువంటి పరిస్థితి. అదేవిధంగా మేము చాలా కాలంగా భగత్ సింగ్ నగర్ వేసి 10 సంవత్సరాలు అవుతా ఉంది. అదేవిధంగా ఈరోజు శివానగర్ పైనటువంటి ప్రాంతంలో మరి ఈరోజు శ్రీకొత్తపల్లి దగ్గర అక్కడ కూడా గుడిసెలు వేసి 3 నెలల కాలం అవుతా ఉంది. పీపీ కుంట దగ్గర 6 నెలల కాలం అవుతా ఉంది. ఈ యొక్క 4 ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రతి పేదవాడికి ఎక్కడైతే కాపురం ఉన్నాడో, ఎక్కడైతే గుడిసేసుకున్నాడో అక్కడే పట్టా ఇవ్వాలి, కాదు కూడదని చెప్పి ఏదైనా ఈ ప్రజలను కనుక ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం చేస్తే ఈ ఉద్యమాన్ని కడప జిల్లా వ్యాప్తంగా తీసుకుపోతామని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఈరోజు కొంతమంది భూ కబ్జాదారులు అధికార పార్టీ ఇప్పుడు మళ్ళా వచ్చి కూడా చెప్తున్నారు, మాకు అక్కడ భూమి ఉంది. ఒక ఆయన చెప్తాడు రామచంద్ర రెడ్డి అని చెప్పి ఒక ఆయన చెప్తాడు, ఎక్కడెక్కడ భూములు ఉంటాయి మీకు అసలుకి, ప్రతి చోట మీ భూములు ఈరోజు పేదవాళ్ళ దగ్గర వచ్చి భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నారు. మీరు వెళ్ళిపోండి, లేకపోతే కాల్ చేస్తాం, లేకపోతే కొడతాం, లేకపోతే కేసులు పెడతామని చెప్పి రకరకాల పద్ధతుల్లో బెదిరిస్తా ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం, మీ తాటాకు చెప్పులకు భయపడేటువంటి సమస్య లేదు. ఎర్ర జెండా ఎత్తినటువంటి జెండా దించకుండా పోరాటం కొనసాగిస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాను.